పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీలాంటి మంచివాడు ఇలాంటి క్షుద్ర పనులకు సహాయం చేయకూడదు. అది నీకు చెడు చేస్తుంది. దానికి ఉదాహరణగా నీకు రంగేశుడు అనే దొంగల నాయకుడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కథలోకి వెళ్లే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం రంగాపురం అనే నగరానికి దగ్గరలో ఉన్న అడవిలో ఒక పెద్ద దొంగ తన వాళ్లతో కలిసి ఉండేవాడు. ఆ పెద్ద దొంగ కొడుకే రంగేశుడు. రంగేశుడు చాలా తెలివైనవాడు. వాడు తన 14వ ఏట నుంచే తండ్రితో తిరుగుతూ తండ్రి తర్వాత దొంగల నాయకుడు కావడానికి కావలసిన నేర్పు సంపాదించాడు. చిన్నప్పుడు రంగేశుడు ఒకసారి తన తండ్రితో కలిసి రంగాపురంలో జరిగే ఉత్సవాలకు వెళ్ళి ఒకచోట భగవద్గీత విన్నాడు. ఆ రోజున వాడు తెలుసుకున్నదేమిటంటే ప్రపంచంలో జరిగే దానికంతటికీ ముఖ్య కారణం దేవుడు. మనిషి ఏ పని చేసినా తనకు కలిగే మంచి చెడులకు, సుఖదుఖాలకు అతడు బాధపడకుండా ఉంటే వాడికి మోక్షం దొరుకుతుంది. ఈ ఆలోచనలు రంగేశుడి మనసులో గట్టిగా నాటుకున్నాయి. తండ్రి కష్టంతో సంపాదించిన దానితో కొంతకాలానికి వాడు దొంగల ముఠాకు నాయకుడయ్యాడు. తన పని ప్రకారం దొంగతనాలు, దారిదోపిడీలు చేస్తూ చాలా డబ్బు సంపాదించాడు. కానీ అతను ఎప్పుడూ భగవద్గీతలో విన్నది మర్చిపోలేదు. అతని మనసు నిలకడగా ఉండటము, దేవుడి మీద నమ్మకం ఏమాత్రం తగ్గలేదు. రాజుగారి సైనికులు అప్పుడప్పుడు అడవిలో ఉండే దొంగల మీదకు దాడి చేస్తూ ఉండేవారు. అలా ఒకసారి హఠాత్తుగా దాడి జరిగేసరికి దొంగలు ఎక్కడి వాళ్ళు అక్కడ తమ రహస్య స్థావరాలకు పారిపోయారు. రంగేశుడు కూడా తప్పనిసరిగా పారిపోవాల్సి వచ్చింది. అతను తన గుర్రం మీద చాలా దూరం పారిపోయి చాలా దాహంతో ఒక ముని ఉండే ఆశ్రమం చేరుకున్నాడు. ఆశ్రమంలో ఒక చెట్టు కింద ముని తపస్సు చేసుకుంటూ ధ్యానంలో ఉన్నాడు. ఆయన పక్కన నీళ్ల కమండలం ఉంది గాని అందులో నీళ్లు లేవు. వేరే దారి లేక రంగేశుడు ఆ ముని భుజం తట్టి, అయ్యా, తాగడానికి మంచినీళ్ళు ఇవ్వండి అని అడిగాడు. ముని కళ్ళు తెరిచి కోపంతో, ఓరి తెలివిలేనివాడా, నా తపస్సు చెడగొట్టినందుకు రాయైపో అని శాపం పెట్టాడు. ముందు కొంచెం మంచినీళ్లు తాగడానికి ఇవ్వండి అన్నాడు రంగేశుడు. తనలో అంత శక్తి ఉన్నా కూడా తన శాపం రంగేశుడికి తగలకపోయేసరికి ముని ఆశ్చర్యపోయి రంగేశుడు గొప్పవాడై ఉంటాడని అనుకున్నాడు. తన శక్తితో కమండలంలో నీళ్లు తెప్పించి రంగేశుడికి ఇచ్చాడు. రంగేశుడు తన దాహం తీర్చుకొని తన తప్పు క్షమించమని మునిని కోరి తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. రంగేశుడికి ఒక కొడుకు ఉండేవాడు. వాడు కొంతకాలానికి పెరిగి పెద్దవాడయ్యాడు. రంగేశుడు తన కొడుకు పెళ్లి చాలా బాగా చేశాడు. అడవిలో ఈ పెళ్లి వల్ల జరిగిన సందడిని గూఢచారులు కనిపెట్టి రాజుకు చెప్పారు. రాజు పెద్ద సైన్యాన్ని పంపాడు. ఆ సైన్యం అర్ధరాత్రి సమయంలో దొంగల స్థావరాన్ని చుట్టుముట్టింది. రంగేశుడి వాళ్ళందరూ సైనికులకు చిక్కారు. రంగేశుడి కొడుకు, అతని భార్య కూడా సైనికులకు దొరికిపోయారు. ఒక్క రంగేశుడు మాత్రం తెలివిగా తప్పించుకుని తన గుర్రం మీద పారిపోయాడు. రాజు దొంగలందరినీ జైల్లో పెట్టించి వారం రోజుల్లో రంగేశుడు వచ్చి పట్టుబడకపోతే కొత్త పెళ్లి కొడుకు, కొత్త పెళ్లి కూతురు అయినా అతని కొడుకు కోడళ్ల తలలు తీయించి కోట గుమ్మానికి వేలాడదీస్తానని చాటింపు వేయించాడు. అయితే ఆ చాటింపు జరిగే సమయానికి రంగేశుడు చాలా దూరంలో ఉండిపోవడంతో అతనికి సరైన సమయంలో వార్త అందలేదు. వార్త అంది అతను తిరిగి వచ్చేసరికి సమయం దాటిపోయింది. రంగేశుడు రాజుగారి కోటకు వచ్చి కోట గుమ్మానికి వేలాడుతున్న తన కొడుకు కోడళ్ల తలలు చూసి దుఃఖం తట్టుకోలేక, అయ్యో, ఈ పాపిష్టిరాజు అన్యాయంగా అమాయకులైన ఇద్దరి ప్రాణాలు తీశాడే అని పెద్దగా ఏడ్చాడు. వెంటనే రంగేశుడు రాయిగా మారిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ముని శాపం పెట్టినప్పుడు రాయిగా మారని రంగేశుడు ఏ శాపం లేకుండానే ఎందుకు రాయిగా మారాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ముని శాపం తగలకపోవడానికి కారణం రంగేశుడిలో ఉన్న గొప్ప శక్తి. ఆ శక్తి భగవంతుడి మీద అతనికి ఉన్న పూర్తి నమ్మకం వల్ల, తాను ఏం చేసినా కేవలం నిమిత్త మాత్రుణ్ణి అని మనస్ఫూర్తిగా నమ్మటం వల్ల వచ్చింది. కానీ తన కొడుకు కోడళ్ల తలలను కోటగుమ్మం మీద చూడగానే అతనికి నమ్మకం పోయింది. వాళ్ళిద్దరినీ రక్షించే ఉద్దేశంతో రావడంలోనే దేవుడి నిర్ణయం మీద అతనికి నమ్మకం తగ్గింది. వాళ్ళ చావుకు రాజే పూర్తిగా కారణమని అనుకోవడంతో నమ్మకం పూర్తిగా పోయింది. వెంటనే అతనికి మునిశాపం తగిలింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.